ప్రోగ్రాంలో భాగంగా మన చౌడవరం గ్రామంలో కొత్తగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినందుకు, మీ అందరి మధ్యలో ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్థలదాతలైన పసుమర్తి కుటుంబ సభ్యులందరికీ గాని వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కాలంలో మనం చూస్తే ఒక అడుగు సొంత అన్నదమ్ములే గాని, తర్వాత వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులని ఏం ఆస్తి ఇస్తున్నారు మీరు అని గొడవలు పడి కొడుకులని కూతుళ్ళని చూస్తున్నాం. కూతుళ్ళు కూడా తక్కువేం కాదు, అందరూ కూడా గొడవలు పడుతున్నారు, తల్లిదండ్రులు నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. పొద్దున్న లేస్తే ఎన్నో పంచాయతీలు అట్లాంటివి వస్తా ఉన్నాయి. అలాంటి కాలంలో మిమ్మల్ని కలిగిన తల్లిదండ్రులు చాలా ధన్యులు. ఎందుకంటే వాళ్ళ పేరు మీద మీరందరూ ఐకమత్యంగా ఉండి ఈరోజు స్థలాన్ని ఇవ్వడం, అలాగే మీ భార్య గారి పేరు మీద మళ్ళీ మహిళలందరికీ కూడా మరి ఉపయోగపడేలాగా భవన నిర్మాణం కోసం స్థలం ప్రకటించడం అనేది చాలా చాలా కృతజ్ఞతలండి మీకు. అందరూ మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనం మన గవర్నమెంట్ మనకి ఏమి ఇస్తుంది అని కాకుండా మనం కూడా గవర్నమెంట్కి ఏమి ఇస్తున్నాం అనుకుని మన చేతనైనంతలో కొంచెం సహాయం చేస్తే మొత్తం గవర్నమెంట్ కూడా ఇంకా ముందడుగు వేసి, అంటే ప్రతిదీ గవర్నమెంటే చేయలేదు కనుక మన సహకారం కూడా ఉంటే తొందర తొందరగా ఇలా ఇప్పుడే చూస్తున్నాం మనం స్థలం ఇచ్చినందుకు తొందరగా బిల్డింగ్ నిర్మాణం పూర్తయింది. లేకపోతే స్థలం కోసమే చాలా రోజులు వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇలా మరి తోచిన వాళ్ళు తోచినట్లు ఏదైనా ముందుకు వచ్చి చేస్తే కనుక వీళ్ళని ఆదర్శంగా తీసుకొని గవర్నమెంట్ కూడా ఇంకా రాబోయే కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. మనం చూస్తూనే ఉన్నాం, మన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం పేద ప్రజలందరికీ ఆరు గ్యారెంటీలు ఏదైతే కనుక మనం మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ అమలు చేస్తూ వస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటి. మొట్టమొదటిగా మహిళలకే ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ రోజు మనం ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం కానీ వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో చేయడం జరిగింది. ఏ గవర్నమెంట్ లో కూడా అట్లా ఇంతవరకు లేదు. అలాగే ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్స్, కొత్తగా పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. అలాగే కొత్త కుటుంబ సభ్యులుంటే వాళ్ళ పేర్లు యాడ్ అవుతున్నాయి. అంతేకాకుండా ఆ రేషన్ షాపుల ద్వారా ఇప్పుడు అందరికీ నాణ్యమైన సన్న బియ్యం కూడా వస్తా ఉంది. గతంలో దొడ్డు బియ్యం తినలేక వాటిని ఉపయోగించిన వాళ్ళే ఎక్కువ శాతం ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇవే కాకుండా మన రైతులందరికీ కూడా ఇప్పటికీ లక్ష కోట్ల పైనే మన గవర్నమెంట్ ఖర్చు పెట్టారు.
రైతు రుణమాఫీ గాని, రైతు భరోసా గాని, రైతు బోనస్ గాని, ఇలా ప్రతి ఒక్కటి కూడా సన్నధాన్యానికి ఐదు వందల బోనస్ చొప్పున మన రైతులందరూ కూడా లబ్ధి చేకూరింది. ఇలా ప్రతి ఒక్కటికి రైతులకు ఉపయోగపడే పనులు చేయడము. అలాగే ఇప్పుడే ట్రాన్స్ఫార్మర్స్ మనం మూడు ట్రాన్స్ఫార్మర్స్ ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ అంటే కరెంటుకు సంబంధించింది కోటి రూపాయలు విలువ చేసింది. అంటే మూడు కోట్లు ఇవాళ స్టార్ట్ చేసాం. అంటే కరెంట్ ఇంకా నాణ్యమైన కరెంట్ అందించడానికి మరి ఇప్పుడు మనం గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తున్నాం ప్రతి కుటుంబానికి. అంతేకాకుండా రైతులకు కూడా ఉచిత కరెంటు ఉంది, స్కూల్స్ కూడా ఉచిత కరెంటు. వీటన్నిటి వల్ల లోడ్ ఎక్కువయ్యి మనకు అప్పుడప్పుడు కరెంటు పోవడము, దాన్ని అలసుగా తీసుకొని ప్రతిపక్షాలు మనల్ని విమర్శించడము, కాంగ్రెస్ తింటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరెంటు ఉండట్లేదని వాళ్ళ అవాకులు చవాకులు పేలడం, ఇవన్నీ చూసి అబ్జర్వ్ చేసి ఎందువల్ల మనకి ఇట్లా కరెంటు సమస్యలు వస్తున్నాయని ఆలోచించి ఆ పెరిగిన అవసరాలకు దృష్ట్యా సామర్థ్యం పెంచుకోవడానికి కొత్త ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేసుకోవడం. మన సత్తుపల్లి నియోజకవర్గంలోని ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో ఇరవై ఆరు ట్రాన్స్ఫార్మర్స్ అంటే ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ఇరవై ఆరు ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొత్తగా సబ్ స్టేషన్స్ కూడా అడగడం జరిగింది. ఏడు సబ్ స్టేషన్స్ కూడా త్వరలో మంజూరు అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాము. కాకపోతే అందరికీ వాస్తవాలు తెలియవు కనుక కాంగ్రెస్ ఏమిచ్చింది ఏమిచ్చింది అనే వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇంకా ఏమిచ్చింది అంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందని మనం ధైర్యంగా తలెత్తుకొని చెప్పే రోజు ఈ రోజు. ఎందుకంటే మనం వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే గత పది సంవత్సరాల్లో కేసీఆర్ ఎన్ని ఇల్లు ఇచ్చాడు, ఎంతమందికి ఇచ్చాడు, ఎన్ని ఊళ్ళకి ఇచ్చాడు. అదే మనం ఈ రోజు ప్రతి ఒక్క ఊరికి కూడా మొదటి విడతలోనే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నలభై ఇళ్ళు, కొంచెం పెద్ద విలేజెస్ అయితే యాభై ఇళ్ల వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొదటి విడత మాత్రమే. అందరికీ కూడా కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నట్టు లెవెల్ను బట్టి మనకి డబ్బులు కూడా మీ అకౌంట్లలోకి నేరుగా పడతా ఉన్నాయి. దీనికోసం మీరు ఎవరికి ఒక రూపాయి కూడా చెల్లించే అవసరం లేకుండా పారదర్శకంగానే ఇందిరమ్మ కమిటీల ద్వారానే ఎన్నిక చేయడం జరిగింది. అలాగే ఈ మొదటి విడత అవ్వగానే రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తాయి. ఫస్ట్ విడతలో రాని వాళ్ళు ఎవరు కూడా ఆందోళన పడవద్దు. రెండో విడత ఉంది, మూడో విడత ఉంది, నాలుగో విడత ఉంది. స్థలం లేని వాళ్ళకు కూడా స్థలంతో సహా ఇల్లు కట్టించే ఇది నెక్స్ట్ విడతల్లో వస్తుంది కనుక అందరు కొంచెం ఓపికగా ఉంటే వస్తుంది. పెన్షన్స్ అడుగుతున్నారు. ఈ రేషన్ కార్డ్స్ అయినాయి కనుక త్వరలోనే కొత్త పెన్షన్స్ కానీ పెన్షన్స్ ప్రకటించిన పెన్షన్స్ అన్ని కూడా రిలీజ్ చేసేదే ఉంది. త్వరలోనే అవి కూడా వస్తాయి. ఇంకా ఏదైనా పథకాలు మిగిలిపోయినా కూడా అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. దయచేసి మీరందరూ మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని ఇట్లానే ఆశీర్వదిస్తూ ఉంటే వచ్చే ఎన్నికల్లో గాని వచ్చే కాలంలో గాని ఇప్పుడు ఏ విధంగా అయితే సపోర్ట్ ఉన్నారో అదే విధంగా సపోర్ట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా రాబోయే పథకాలన్నీ కూడా నిష్పక్షపాతంగా ఎటువంటి పార్షాలిటీ లేకుండా మీకే వస్తాయి, అర్హులైన వాళ్ళకే వస్తాయి.
అలాగే మేము కూడా ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాం. మీకు ఏ అవసరం ఉన్నా కూడా మా దగ్గరికి వచ్చి మీరు సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మనం కూడా ఈ వచ్చిన కాలంలోనే ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అలాగే ఇవాళ ఇది ఒక ట్వంటీ ల్యాక్స్ అంటే మొత్తం యాభై ఐదు లక్షలతోటి ఈ సంవత్సర కాలంలో చేశాము. తర్వాత రాబోయే కాలంలో వచ్చి ఇంకా మన సమస్యలు ఏమైనా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అవి కూడా మేము పూర్తిగా కంప్లీట్ చేస్తాము. మీ మాకు కావాల్సిందంతా కొంచెం మీ ప్రేమ, మీ అభిమానం, మీ తోడ్పాటు అంతే మేము ఆశించేది. కనుక మీరందరూ దయచేసి సహకరించి అర్థం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే వేదికను అలంకరించిన ఎంపీడీఓ గారికి, మన పిఆర్ డిపార్ట్మెంట్ అధికారులకి, అలాగే ఏఎంసీ చైర్మన్ కి, విచ్చేసిన మన కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, నా అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. Thank you.